Welcome to life line. Bharatiya science టెక్నాలజీలు చాలా వినూత్నమైనవి. అవి అన్ని కాలాల్లో ఉంటాయి. అంటే అవి ప్రకృతికి సంబంధించిన జీవన సూత్రాలు అన్నమాట. అవి న్యూటన్ గమన సూత్రాల లాంటివి. అయితే అన్ని కాలాలకు అప్లై కూడా అవుతాయి. అందుకే ఇతర శాస్త్రాల్లోని ఎన్నో అంశాలను ఇముడ్చుకుంటాయి. ఆయుర్వేదం కూడా మరి అలాంటిదే కదా. అలోపతిలోని క్రిమి సిద్ధాంతాన్ని కూడా తనలో ఇముడ్చుకుంటుంది. అందుకే ఎన్నో అంతు చిక్కని రోగాలకు సైతం సమాధానాలను వెతికి పెడుతోంది ఆయుర్వేదం. ప్రతినిత్యం నిత్య నూతన సత్యాన్వేషణ చేసి ఆధునిక ఆయుర్వేదాల 14 తరాల వైద్య వారసులు వైద్యరత్న డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు, CEO and Shri Guru Ayur Care pharma private limited మనతో పాటు ఉన్నారు. ఎస్, డాక్టర్ గారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. దీనికి సంబంధించి మీరు కూడా డాక్టర్ గారితో మాట్లాడాలనుకుంటే, బుక్కా మహేష్ బాబు గారితో మాట్లాడాలనుకుంటే టీవీ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి సార్తో మాట్లాడి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు అండ్ సార్ అపాయింట్మెంట్ కూడా పొందొచ్చు. హలో అండి, welcome to our studio.
నమస్తే.
చాలా మంది మీ అపాయింట్మెంట్ కోసం, లైఫ్ టైం వాళ్ళకు ఒక శాశ్వత పరిష్కారం కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
ఎస్,
TV9 వేదికగా మీరు వాళ్ళకు మీ అపాయింట్మెంట్ డీటెయిల్స్, అలాగే కీళ్ళ నొప్పులు ఏ స్టేజ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలని మీరు సజెస్ట్ చేస్తారు?
అంటే ప్రధానంగా నేను చిక్కడపల్లిలో గురు ఐకేర్ సంస్థ ప్రధానమైనటువంటి చాలా కాలం 30 సంవత్సరాల నుంచి అక్కడ ఉంది. తర్వాత విశాఖపట్నంలో మధురవాడ దగ్గరలో అక్కడ ఉన్నాను. తర్వాత బోడుప్పల్లో కూడా అవైలబుల్ ఉన్నాను. తర్వాత జియపల్లిలో కూడా అవైలబుల్ ఉన్నాం. అది నగరానికి సుదూర ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా అక్కడ చాలా అద్భుతమైనటువంటి ఆయుర్వేద వైద్యం అందుబాటులో ఉంది. ఎవ్రీ మంత్ మొదటి ఆదివారం నాడు అక్కడ దాదాపు 100కు పైచిలుకు రోగులు వివిధ ప్రాంతాల నుంచి వస్తారు. అక్కడ కూడా చూస్తూ ఉన్నాం. ఈ 4 ప్రాంతాల్లోనే నేను అవైలబుల్గా ఉన్నాను. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఏమిటి అంటే ఈరోజు మనం మాట్లాడుకునేటటువంటిది ఏమిటంటే రకరకాలైనటువంటి కీళ్ళ నొప్పులు. అంటే ఎలాంటి కీళ్ళ నొప్పులైనా కానీ అది ఏ రకమైనటువంటి ఆరిజిన్లో ఉన్నా అవి ఇప్పుడు కనిపించేటటువంటి చికెన్ గునియాతో వచ్చేటటువంటి మోకాళ్ళు, పాదాలు, తర్వాత నడుములో విపరీతంగా కదలలేని పరిస్థితిలో ఉండేటటువంటి నొప్పులైనా కావచ్చు, గౌట్ ఆర్థరైటిస్ కావచ్చు, తర్వాత సాధారణమైనటువంటి ఆర్థరైటిస్ కావచ్చు, తర్వాత ఏ రకమైనటువంటి ఇన్ఫెక్షన్తో వచ్చే నొప్పులైనా కావచ్చు, తర్వాత రుమాటిక్ నొప్పులు కావచ్చు, మెడ నొప్పులు కావచ్చు, నడు నొప్పులు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, ఫ్రోజన్ షోల్డర్ కావచ్చు, అవి అవాస్కులర్ నొప్పులు కావచ్చు, ఏ రకమైనటువంటి నొప్పులైనా కావచ్చు కాక. సో ఇలాంటి నొప్పులకు ప్రధానంగా కేర్ ఆఫ్ అడ్రస్ ఆయుర్వేదం విషయానికి వచ్చినట్లయితే 3 దశాబ్దాలుగా అవిరళమైనటువంటి ఆయుర్వేదంలో కృషి చేసి ఉపశమనంతో పాటు చికిత్సను అందించి ఏకైక సంస్థ ఆయుర్వేద వైద్యంలో ఏదైనా ఉంది అంటే దేశవ్యాప్తంగా అసలు ఒక రకమైనటువంటి ఆయుర్వేదంలో విప్లవాన్ని సృష్టించినటువంటి ఏ సంస్థ అయినా ఉంది అంటే అది గురు ఐకేర్. ఇప్పుడు ఆ గురు ఐకేర్ సంస్థని ప్రపంచవ్యాప్తంగా ఒక స్టార్టప్ కంపెనీలో మాలిక్యూల్స్ను సృష్టించి వాటన్నిటిని ప్రపంచవ్యాప్తంగా వైద్యం చేసిన తర్వాత లార్జ్ స్కేల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కింద శ్రీ గురు ఆయుకేర్ ఫార్మా కిందకి అవతరించింది. కాబట్టి ప్రజలు నొప్పుల విషయానికి వచ్చినట్లయితే మీ అందరికీ తెలుసు, దాదాపు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినప్పటి నుంచి ఆయుర్వేద వైద్యం పైన విపరీతమైనటువంటి ప్రచారాన్ని ప్రజలకు అవేర్నెస్ కలగజేసినటువంటి సంస్థ శ్రీ గురు ఆయుకేర్. అదే ఇప్పుడు గురు ఆయుకేర్ ఫార్మా కిందకి అవతరించింది, అద్భుతమైనటువంటి మాలిక్యూల్స్ని పట్టుకొచ్చింది. కాబట్టి ఎలాంటి రకమైనటువంటి నొప్పుల విషయానికి వచ్చినట్లయితే ఉపశమనంతో పాటు చికిత్స అందించే ఏకైక ఆయుర్వేద సంస్థ ఏదైతే ఉంది అంటే అది శ్రీ గురు ఆయుకేర్ హాస్పిటల్, గురు ఆయుకేర్ ఫార్మా.
డాక్టర్ గారు, గతంతో పోలిస్తే ఈ మధ్య కాలంలో ఏజ్తో సంబంధం లేకుండా కీళ్ళ నొప్పుల గురించి ఎక్కువగా వింటున్నాం. ఒకప్పుడు 50 పైన ఉన్న వాళ్ళకు వస్తే ఇప్పుడు 20లో, 30లో, 40లో కూడా చూస్తున్నాం. ఎందుకంటారు? లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అవసరం అని చెప్తారా? అసలు ఈ వ్యాధి నిర్ధారణ ఎలా చేయాలంటారు? మిమ్మల్ని ఎప్పుడు ఏ స్టేజ్లో కన్సల్ట్ అవుతే పూర్తిగా నయం చేసే అవకాశం ఉందంటారు?
ఇది మంచి ప్రశ్న అండి. వాస్తవానికి ప్రజలు ఇటీవల కాలంలో కోవిడ్ తర్వాత బాగా రియలైజ్ అవుతున్నారు. ఆయుర్వేద విషయానికి వచ్చినట్లయితే నమ్మకమైనటువంటి బ్రాండ్స్ ఎవరున్నారు, నమ్మకమైన సంస్థలు ఎవరున్నారు, నమ్మకంగా అవిరళంగా ఆయుర్వేదంలో కృషి చేస్తున్న వారు ఎలాంటి వైద్యులు ఉన్నారు అని దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇటీవల కాలంలో ఒక ఢిల్లీ అవతల ప్రాంతం నుంచి కూడా క్లయింట్స్ ఫోన్ చేసి అర్థం చేసుకుని అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని రావడం జరుగుతుంది. ఇంకా అబ్రాడ్ నుంచి వచ్చే వాళ్ళ సంగతి సరే సరే, తెలుగు రాష్ట్రాల్లో సౌత్ ఇండియా మొత్తంలో నుంచి వచ్చేటువంటి వాళ్ళ సంగతి సరే సరే. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే ఆయుర్వేద వైద్యానికి వచ్చినట్లయితే ఇంకా గణనీయమైన మార్పు రావాల్సినటువంటి ఆస్కారం ఉంది. ఎందుచేత అంటే మనం ప్రైమరీ అంటే సెకండరీ స్టేజ్ దాటి బాగా క్రానిక్ అయిపోయిన తర్వాత, అంటే మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం acute, sub acute, chronic and vulnerable chronic, అంటే దాదాపు 5 years, 10 years, 15 years అయిన తర్వాత అలోపతిలో సర్జరీ అంటే ఈ కీలు నొప్పుల విషయంలో కానీ నడు నొప్పుల విషయంలో కానీ సర్జరీ అన్నప్పుడు ఆలోచించుకుని ఆయుర్వేద వైద్యానికి వస్తున్నారు. అలా కాకుండా ఇంత అంటే 3 దశాబ్దాల కాలంగా మేము మార్కెట్లో విశిష్టమైనటువంటి సేవలు అందించాం కాబట్టి సో ప్రజలు గుర్తు తెచ్చుకోవాల్సింది ఏంటంటే ప్రైమరీ దశలోనే గుర్తించుకొని లేదా సెకండరీ దశలోనే గుర్తించుకొని వెంటనే ఆయుర్వేద వైద్యుల దగ్గరికి వచ్చినట్లయితే మేము కూడా ఆధునికమైనటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని, అంటే ఎక్స్రే కానివ్వండి, ఎంఆర్ఐ కానివ్వండి, తర్వాత రకరకాలైనటువంటి సీరలాజికల్ టెస్టులు కానివ్వండి, వాటన్నిటిని ఉపయోగించి ఇది ఏ కారణం వల్ల వచ్చింది, ఎందువల్ల వచ్చింది, ఎందుచేత వచ్చింది, ఎంతకాలం చికిత్స చేసుకున్నట్లయితే ఉపశమనంతో పాటు చికిత్స జరుగుతుందన్న విషయాన్ని ఆ లోతుగా అధ్యయనం చేసి చెప్పేటటువంటి విధి విధానాలు కూడా వచ్చాయి ఆయుర్వేదంలో. అందుకనే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నవీన ఆయుర్వేద వైద్యం అంటాను. అంటే ప్రాచీన కాలం నాటి వైద్యానికి అప్లైడ్ సైన్స్, అప్లైడ్ కెమిస్ట్రీని అప్లై చేసి సో నవీన కాలానికి అనుగుణమైనటువంటి విధంగా టైలర్ మేడ్ చేయడం జరిగింది. కాబట్టి నవీన కాలపు ఆయుర్వేద వైద్యం అనేటువంటి మేము అందుబాటులోకి తెచ్చామన్న అది ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాం. కాబట్టి ఇలాంటిది వాడుకున్నట్లయితే ఇంగ్లీష్ వైద్యంలో ఉపశమనం వచ్చినట్టుగా వచ్చి చికిత్స కూడా అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి ముందస్తుగా వచ్చినట్లయితే అద్భుతమైనటువంటి ఆయుర్వేద వైద్యాన్ని మీ సొంతం చేసుకోగలరు.
ఎస్, కాలర్ లైన్లో ఉన్నారు సార్ ఫ్రమ్ గుంటూరు. సింధు గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
Hello sir.
నమస్తే అమ్మా, చెప్పండి.
యాక్చువల్లీ సార్, నా age 34 years, but we used to stay in first floor అనమాట. So from past 2 years suddenly I'm getting this knee pain. So some sound is also coming. So what may be in the early stages, can we say the symptoms of reducing the knee something?
yeah,
What may the problem, sir?
చెప్తా బామ్మ, ఇప్పుడు అదే విషయం మాట్లాడుతున్నా, చెప్తాను నేను, అద్భుతంగా చెప్తాను, కొంచెం మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టుగానే అసలు ఎందుకు వస్తున్నాయి ఇలాగా అంటే మనకు తీసుకునేటటువంటి ఆహార పదార్థాల్లో ముఖ్యంగా పెస్టిసైడ్స్ అధికంగా ఉండడము, తర్వాత భూమి లోపల ఉండేటటువంటి సారం కూడా తగ్గిపోవడం, న్యాచురల్గా ఉండే సారం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం వాళ్ళు భూసారాన్ని పెంచేటటువంటి విధానాలు, సేంద్రియ పద్ధతులను అనేటటువంటిది ప్రధానంగా గడిచిన 3-4 వారాల నుంచి అవి ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అంటే భూసారాన్ని కాపాడుకోవడం అంటే భవిష్యత్ తరాలకు భూమిలో సారం లేకపోయినట్లయితే మనం అద్భుతమైనటువంటి పంటలను పొందేటటువంటి ఆస్కారం ఉండదు. కాబట్టి భూసారాన్ని రక్షించుకోవడానికి, తర్వాత న్యాచురల్గా సేంద్రియ పదార్థాలతో కూడినటువంటి అంటే ఉత్పత్తులను పెంచేటటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం వారు చాలా అద్భుతమైనటువంటి డిజైన్ చేశారు వ్యవసాయానికి సంబంధించి. అంటే ఆహార పదార్థాల్లో నాణ్యత తగ్గిపోవడం, ఆహార పదార్థాల్లో న్యాచురల్గా ఉండే మినరల్ కాంపౌండ్ తగ్గిపోవడం, ముఖ్యంగా చెప్పాలంటే పంచభూతాలు కలుషితం అవ్వడం, గాలి, నీరు, నేల, నింగు ఇవన్నీ కూడా కలుషితం అయిపోవడం, ఇవన్నీ కూడా జరగడం అంటే గడిచిన 500 సంవత్సరాల నుంచి కెమికల్స్ అనేటటువంటి విపరీతంగా వాడడం, వీటి వల్ల అన్ని కాలుష్యాలు అనేటువంటి వచ్చి చేరడం వల్ల ముఖ్యంగా శరీరంలో విపరీతమైనటువంటి మార్పులు లోనై ఆ మార్పుల వల్ల శరీరంలో అతి పిన్న వయస్కులోనే అరుగుదల రావడం, అంటే బోన్ మినరల్ కాంపోజిషన్స్లో అరుగుదల రావడం, తర్వాత బాడీలో ఉండేటటువంటి రకరకాలైనటువంటి ఈ ముఖ్యంగా ఎండోక్రినల్ గ్రంథులలో కూడా విపరీతమైన మార్పులు రావడం, ఇలాంటివన్నీ కారణాల డీజనరేషన్ రావడం వల్ల ఇలా జరుగుతూ ఉంది. ఇట్లాంటి కండిషన్స్లలో కూడా ఆయుర్వేద ఔషధాలు వాడడం వల్ల శరీరంలో ముఖ్యంగా ఈ వేర్ అండ్ టేర్ ఏదైతే పిన్న వయస్కుల్లో జరుగుతుందో అవన్నీ కూడా కాపాడడం వల్లనే ఈరోజు ఆయుర్వేదం అనేది ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా యూరోప్లో 16 దేశాలలో కూడా ఈరోజు ఆయుర్వేదం అనేటటువంటిది బాగా వేళ్ళు ఊనుకుంది, భారతదేశం నుంచి వెళ్ళి అక్కడ నిలబెట్టబడడం జరిగింది అన్నట్లు. సో ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంకా విస్తరించేటటువంటి ఆస్కారం ఉంది. కోవిడ్ తర్వాత ఆయుర్వేదం అనేది చాలా శరవేగంగా మార్పులు చెందుతూ విపరీతంగా విదేశాలకు ఎగుమతులు అనేటటువంటివి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆయుర్వేద ఔషధాలను వాడడం వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే ఇదంతా ప్రకృతిపరమైనటటువంటివి, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తర్వాత ఇంకా వచ్చేసి ఏంటంటే ఉపశమనంతో పాటు చికిత్స కూడా జరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఆయుర్వేదంలో వచ్చాయి. అవి ఏంటంటే ఎక్స్ట్రాక్షన్స్ వచ్చాయి. అంటే చాలా ఎక్కువ మోతాదులో ఉండేటటువంటి ఔషధాలను చిన్న మోతాదులో తగ్గించి ఒక కాంపౌండ్ ఫార్ములాస్ కూడా ఇవ్వగలం జరుగుతూ ఉంది. కాబట్టి మనకు ఇవి కూడా వాటి యొక్క సెల్ఫ్ లైఫ్ కూడా 2 సంవత్సరాలు 3 సంవత్సరాల దాకా ఉండడం వల్ల సో తీసుకోండి కాల్.
ఎస్ సార్, కాలర్ లైన్లో ఉన్నారు సార్ కరీంనగర్ నుంచి. ఎస్ శివకుమార్ గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
హలో,
చెప్పండి శివకుమార్ గారు.
నమస్కారం సార్.
నమస్తే.
సార్ నాకు 56 ఏళ్ళు ఉంటాయి సార్. సార్ నడుములో ఇది నొస్తుంది, బాగా నొస్తుంది సార్. మాది shop sir, kirana shop sir.
Okay ఓకే.
ఈ తిమ్మిర్లు వస్తుంటాయి, సెంటర్లో అప్పుడిప్పుడు పిక్కలు పట్టేస్తూ ఉంటాయి సార్. ఇట్లా కాళ్ళు పట్టనంటే అసలుకే నడవరాదు సార్. ఎందుకు సార్ అట్లా ప్రాబ్లం సార్?
సో ఇది అదే విషయం మాట్లాడుతున్నామా. ఇలా జరగడానికి ప్రధానంగా ఏమిటి అంటే మనకు విటమిన్ డి అనేటటువంటిది లోపించడం వల్ల ఈ రోజుల్లో అందరము బయట వాతావరణానికి ఎక్స్పోజ్ కాకపోవడం వల్ల మన శరీరం అనేటటువంటి విటమిన్ డిని తీసుకోలేకపోతుంది. విటమిన్ డి ఎవరికి చూసినా కానీ చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. ఇలా ఉండడం వల్ల కాల్షియం, ఫాస్ఫరస్ అనేది ఎముకలకు అందుబాటులోకి రాకపోవడం వల్ల బోన్ మినరల్ కాంపోజిషన్ దెబ్బతిని, బోన్ డెన్సిటీ తగ్గుతిని, వేర్ అండ్ టేర్ అంటే డీజనరేషన్కు స్టార్ట్ అవుతుంది. ఆస్టియోపోరోసిస్, ఆస్టియోపీనియా అనేది వస్తూ ఉంది. ఇందాక చెప్పినటువంటి సింధు గారి విషయంలో కానీ మీ విషయంలో కానీ చాలా ఈ డీజనరేషన్ జరుగుతూ ఉంది. దీన్ని కాపాడుకోవడానికి ముఖ్యంగా మనకు నల్లేరు అనేటటువంటి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ నల్లేరు అనేటువంటి ఔషధం అనేటువంటి లాక్షా గుగ్గుల్లో ఉంటుంది. కాబట్టి మీరు మంచి కంపెనీ చూసుకొని లేదా ఆయుర్వేద మంచి పేరు కలిగినటువంటి ఆయుర్వేద వైద్యుల యొక్క స్వహస్తాలతో రాసేటటువంటి వ్యాధి నిర్ధారణ చేసి వాడుకున్నట్టయితే అద్భుతంగా ఉంటుంది. అప్పటిదాకా మీరు లాక్షా గుగ్గులు 2 ట్యాబ్లెట్స్ ఇద్దరు లాక్షా గుగ్గులు పొద్దున్న 2 రాత్రి 2 వాడండి. తర్వాత దీంతో పాటుగా గురు ఆయుకేర్ వాళ్ళ స్పైనెక్స్ అనేటటువంటిది పొద్దున్న 2 క్యాప్సూల్స్ సాయంత్రం 2 క్యాప్సూల్స్ వాడుకున్నట్లయితే మీకు మంచి ఉపశమనంతో పాటు చికిత్స జరిగే ఆస్కారం ఉంది.
ఇప్పుడు ఒక డాక్టర్ గారు, ఒకప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునేవాళ్ళు.
Yes yes yes
and MBBS చేసిన డాక్టర్ కానీ, ఆయుర్వేదం డాక్టర్ కానీ, హోమియోపతి కానీ రకరకాల ఖచ్చితంగా డాక్టర్ అయితే consult అయ్యేవాళ్ళు.
yeah yes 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 yes
but ఈ మధ్య కాలంలో మనందరం చూస్తున్నాము, సోషల్ మీడియాలో చిట్కాలు ఫాలో అవుతున్నారు, సెల్ఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
yes.
నిజానికి ఇలా ఈ ఉన్న ప్రాబ్లమ్ని నెగ్లెక్ట్ చేస్తూ సెల్ఫ్ కేర్ తీసుకోవడం, సెల్ఫ్ ట్రీట్మెంట్ తీసుకోవడం, సోషల్ మీడియాలో చిట్కాలు ఫాలో అవడం ఎక్కువగా చూస్తున్నాం. ఈ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందంటారు? అండ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ చూడొచ్చు?
మంచి ప్రశ్న అండి. వాస్తవానికి ఏంటంటే ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితులు అనేవి తలకిందులు అయ్యాయి తర్వాత ఈ కోవిడ్ తర్వాత. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఒక కన్సల్టేషన్ ఉంటుంది, తర్వాత టెస్టులు రాస్తారు, తర్వాత ఔషధాలు ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. మా దగ్గరికి ఫోన్లు చేసినప్పుడు అందరూ అడుగుతారు ఎంత ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఏమన్నా ఉన్నాయా, డిస్కౌంట్లు ఉన్నాయా, మరొకటి ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయా, కన్సల్టేషన్ ఎంత అని అడుగుతారు. సో ఇదంతా పాపం వాళ్ళు అడగవలసిందే. కానీ వైద్యుడు అన్నప్పుడు కూడా నేను ముఖ్యంగా నా విషయం చెప్పాను. మీరు కీసరగుట్టలో ఉండేటువంటి మా వ్యవసాయ క్షేత్రానికి కనుక ఫస్ట్ వీక్ సండే వచ్చినట్లయితే ఎంతమంది వచ్చినా వైద్యం చేస్తాను. ఇంతకుముందు దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నా, అక్కడ ఎంతమంది వచ్చినా కూడా మేము వైద్యం చేస్తాం. సో నేను ముఖ్యంగా నేనేమిటంటే టెస్టులు అవసరం లేకుండా గణనీయంగా తగ్గించి వ్యాధి నిర్ధారణ చేసి రోగాలను తగ్గిస్తాయి. ఎలాంటి రోగాలను తగ్గిస్తూ అందరికీ తెలుసు. Almost all frozen shoulders, rheumatoid arthritis, తర్వాత స్లిప్ డిస్కులు, తర్వాత క్రానిక్ ఆర్థరైటిస్, రకరకాల రోగాలు ఎంత క్రానిక్ ఉన్నా కానీ తగ్గించి ఇచ్చి పంపిస్తున్నాం. ఇది తెలుసు. అది చాలామందికి ఏమిటంటే వైద్యుడు అనగానే దోచుకుంటారు అనేటటువంటి ఒక స్వభావం ఉంది. కానీ వాళ్ళ వాళ్ళ యాంగిళ్ళలో వాళ్ళు కరెక్టే. కానీ అంత మాత్రాన ఉచితంగా ఆన్లైన్లో కనిపించి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కనిపించేటటువంటిది ప్రతి ఈ ఒక్క ఆకు చాలు, డియర్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా ఇలా చెప్తున్నాను అలా చెప్తున్నానని అసలు ఎవడో, అసలు ఆయన ఎక్కడ చదువుకున్నాడో, ఆయన సాంప్రదాయ వైద్యుడో ఏమీ కాదు, ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళే. అసలు మావి చూసే వాళ్ళకన్నా అవి చూడడం చాలా ఎక్కువైపోయింది. అవి కూడా తమ్నేల్స్ ఎలా ఉంటాయంటే ఈ ఒక్క మొక్క చాలు, ఈ ఆకు కాస్త చప్పరించారంటే చాలు, ఇది కాస్త గుప్పెడంత నోట్లో వేసుకుంటే చాలు. అసలు అటు ఎట్లా చదువుతుందండి ఇంత పెద్ద పెద్ద రోగాలు ఇంగ్లీష్ వైద్యంలో రీసెర్చ్ జరిగినా అని వాటి తుదముట్టించలేకపోతుంటే ఆయుర్వేద వైద్యంలో వాళ్ళు కూడా నిష్ణాతులైన తర్వాత ఎంతో కష్టపడితే రోగాలు తగ్గుతూ ఉన్న క్రమంలో ఇలా చెప్పడం అనేటటువంటిది అది కరెక్ట్ కాదు.
ఎస్
థంబ్నెయిల్స్ చూసి మోసపోకండి. కాబట్టి మంచి వైద్యం చేతిలో పడితే కొంచెం డబ్బు ఖర్చు అయినప్పటికీ కూడా అద్భుతంగా తగ్గించుకోవచ్చు. ఆయుర్వేద వైద్యులలో కూడా న్యూ జనరేషన్ వాళ్ళు వచ్చారు. ఒక పక్క సేవాభావంతో, మరొక పక్క అద్భుతంగా వైద్యం చేసేటటువంటి వైద్యులు వచ్చారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఉపయోగించుకోవడం అనేటటువంటిది.
సార్, విజయవాడ నుంచి కాలర్ కంటిన్యూ చేద్దాం, కాల్ తీసుకొని.
చెప్పండి.
ఎస్ శ్రీనివాస్ గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే శ్రీనివాస్ గారు, చెప్పండి.
సార్, ఇప్పుడు ఈ మధ్యకాలం మన తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా కీళ్ళ నొప్పులు ఎక్కువైపోతున్నాయి సార్, జ్వరాల ద్వారా.
Yes yes sir, yes sir.
మా మిస్సెస్కి ఒక నెల రోజులు అవుతుంది సార్ ఫీవర్ వచ్చి. తను ఈ మధ్యకాలంలో జ్వరం తగ్గినట్టు తగ్గిందండి, నెల రోజులు బట్టి కూడా నొప్పులతో ఇబ్బంది పడుతున్నారు. భుజాల నొప్పులు విపరీతంగా ఉన్నాయి సార్ నైట్ టైము.
అవును సార్, అవును సార్.
అలాంటి వాటికి కొంచెం పరిష్కారం చెప్పండి సార్. చాలా లక్షల మందిలో ఉన్నారు సార్.
సో పరిష్కార మార్గాలు వచ్చినట్లయితే ఇప్పుడు వచ్చేటటువంటి చికెన్ గున్యా విషయంలో కానీ, డెంగ్యూ ఫీవర్లో కానీ జ్వరాలు వస్తున్నాయి, పెయిన్స్ వస్తున్నాయి, రకరకాలుగా వస్తున్నాయి. ఇలాంటి వాళ్లకు ముఖ్యంగా ఏంటంటే ప్లేట్లెట్ కౌంట్ పడిపోతుంది. ఈరోజు నేను ఒక హాస్పిటల్కి వెళ్తే లిఫ్ట్లో మాట్లాడుకుంటున్నారు, మా అబ్బాయి బెంగళూరులో ఉన్నాడండి, జ్వరం వచ్చింది, ఈ మధ్య నేను తీసుకెళ్ళి ఒక ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్ అడ్మిట్ చేశాను అని మాట్లాడుతూ ప్లేట్లెట్ కౌంట్ గణనీయంగా పడిపోయిందండి, హాస్పిటల్ అడ్మిట్ చేశాను అంటున్నారు. సో అవి ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటుంది ప్లేట్లెట్ కౌంట్ అనేది జ్వరం తగ్గే వరకు కూడా. అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, దీనికి ఎమర్జెన్సీలో ఉండేసి అయ్యో మీకేమైనా ఈ ప్యాకెట్ సెల్స్ అనేటటువంటి ఎక్కించాలి, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. మీరు ప్రధానంగా ఇలాంటి విషయంలో ఆయుర్వేద ఔషధాలు చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి ఔషధాలు వచ్చాయి. దయచేసి మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఆస్కారం ఉంది. శ్రీనివాస్ గారు అడిగినట్టుగా నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ప్రధానంగా ఇందాక చెప్పాను, గురు ఆయుకేర్ ఫార్మా వారి స్పైనెక్స్ 2 క్యాప్సూల్స్ పొద్దున, 2 క్యాప్సూల్స్ వాడండి. ఎలాంటి రకాలైనటువంటి నొప్పులైనా తగ్గుతాయి. దాంతో పాటుగా గిలాయ్ అంటే గుడూచి, తిప్పతీగ, ఈ ముఖ్యంగా ఒక ట్యాబ్లెట్ పొద్దున, ఒక ట్యాబ్లెట్ రాత్రి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా కూడా ఏమిటంటే కాంచనార గుగ్గులు, ఒక ట్యాబ్లెట్ పొద్దున, ఒక ట్యాబ్లెట్ రాత్రి. ఇవి వాడినట్లయితే మనకు పెయిన్స్ తగ్గడంతో పాటుగా శరీరంలో రోగనిరోధక శక్తి పెంచుకోవడంతో పాటుగా ప్లేట్లెట్ కౌంట్ అవుతే మెయింటైన్ అవుతూ ఉంటాయి. నేను చాలామంది ఈవెన్ బ్లడ్ క్యాన్సర్ పేషెంట్లలో కూడా చూశాను, వాళ్ళకు కూడా హీమోగ్లోబిన్ తగ్గి తర్వాత ప్లేట్లెట్ కౌంట్ పడిపోయేటటువంటి సందర్భాల్లో కూడా చూశాను. అద్భుతంగా తగ్గించుకునే వాళ్ళు ఉన్నారు నా దగ్గర. దయచేసి చిట్కా వైద్యాలు మానండి. సోషల్ మీడియాలో చెప్పే ఈ ఒక్క మొక్క వాడండి, ఈ ఆకు వాడండి అనే దానికన్నా నమ్మకమైన ఆయుర్వేద వైద్యుల యొక్క టెలిఫోన్ నెంబర్లు దగ్గర పెట్టుకొని వాళ్ళు ఖాళీ టైంలో ఎప్పుడు ఉంటారో, మీరు సుదూర ప్రాంతాల నుంచి రాలేని పరిస్థితిలో ఉంటే కూడా మీరు వాళ్ళ యొక్క సర్వీసెస్, ముఖ్యంగా నేనే చెప్తున్నాను, నా నెంబర్ తీసుకొని మీరు అడిగి కూడా మీరు పొందొచ్చు. ఇందాక శ్రీనివాస్ గారు చాలా అద్భుతంగా అడిగారు, ఈ విజయవాడ నుంచి ఎంతోమంది లక్షలాది మంది బాధపడుతూ ఉన్నారు అన్నట్లు. సో ఇలాంటి వాళ్లకు వైద్యుల యొక్క పర్యవేక్షణలో వాడినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందే ఆస్కారం ఉంది. ఇంకా కూడా ఈ కీళ్ళపైన వాపులు ఇవేవైతే ఉంటాయో, ముఖ్యంగా మహారాస్నాది కాడగావని, రాస్నాది గుగ్గులు కానీ 2 మాత్రలు పొద్దున, 2 మాత్రలు రాత్రి. ఇందాక చెప్పిన స్పైనెక్స్ 2 క్యాప్సూల్స్ పొద్దున, 2 క్యాప్సూల్స్ రాత్రి, గురు ఆయుకేర్ ఫార్మా వాళ్ళది. దాంతోపాటు వాడినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి ఆస్కారం ఉంది. సో మీకు ఏదైనా కానీ మీకు సలహాలు సూచనలు కావాలంటే కూడా నా యొక్క ఫ్రీ టైంలో మీరు ఒకసారి కాల్ చేసేసి మీరు తెలుసుకోవచ్చు.
ఎస్ డాక్టర్ గారు, చాలాసార్లు ఆయుర్వేదంలో మనం శాస్త్రీయ పద్ధతి గురించి వింటుంటాం. అసలు శాస్త్రీయ పద్ధతి అంటే ఏంటి డాక్టర్ గారు?
ఎస్ మ్యామ్. శాస్త్రీయ పద్ధతి అనేది ఇది ఏదో బ్రిటిష్ వాళ్ళే కనిపెట్టారని, ఫ్రెంచ్ వాళ్ళే కనిపెట్టారని, జర్మన్ వాళ్ళే కనిపెట్టారని విపరీతంగా ఈరోజు సోకాళ్ళు వైద్యులందరూ మాట్లాడతారు. ఆయుర్వేద వైద్యంలో శాస్త్రీయమైన పద్ధతి క్రీస్తు పూర్వము 600 BC నుంచి 1000 BC కాలం నాడే ఆవిష్కరణ చేయడం జరిగింది. మీకు తక్షశిల కాలం నాటికే 8 రకాలైనటువంటి స్పెషాలిటీ డివిజన్స్ ఉన్నాయి. అప్పటికి బ్రెయిన్ ఓపెన్ చేసి సర్జరీలు చేశారు. తర్వాత అంగ ప్రత్యంగ విభాగాలు, అనాటమీ గురించి కూడా డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో మనకు చాలా రికార్డ్స్ అనేటువంటి కొన్ని కోల్పోవడం జరిగింది. జీవకుడు the brain surgeon ఆ కాలంలో ఉండేటటువంటి వాడు. తర్వాత దాదాపు 200-300 సంబంధించినటువంటి ఐ శస్త్రచికిత్సలు జరిపినటువంటి సందర్భాలు ఉన్నాయి. తర్వాత ఇట్లాంటివన్నీ ఉన్నాయి. మధ్యయుగాల విషయానికి వచ్చినట్లయితే నలందాను బక్తియార్ ఖిల్జీ తగలెట్టడం వల్ల చాలా రికార్డ్స్ పోయాయి. దాదాపు 95 లక్షల పుస్తకాలు పోయాయి. అందులో కొన్ని వేలకు వేల ఆయుర్వేద శాస్త్ర గ్రంథాలు పోయాయి. ఒక మంచి ఆయుర్వేద వైద్యుడు బక్తియార్ ఖిల్జీకి వైద్యం చేసినందుకు గాను టోకెన్ ఆఫ్ లవ్ కింద ఆయన ఆ లైబ్రరీ 9 అంతస్తుల లైబ్రరీలను తగిలెట్టడం జరిగింది. సో ఇదంతా మీరు చరిత్ర తెలుసుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంది. ఆయుర్వేద వైద్యుడు అంటే కేవలం ఏదో గచ్చాక్ పిచ్చాక్ వైద్యాలు చేసినట్టుగా మాట్లాడతారు, కానీ అది సవ్యమైనది కాదు. ఆయుర్వేద వైద్యం అనేది శాస్త్రీయమైన పంతాలోనే ఉంది. ఇది ఎంపెరికల్ సైన్స్ కాదు. చాలా రకాలుగా చెప్పాలి అంటే కేవలము ఆధునిక వైద్యం అనేది క్రిమి సిద్ధాంతం పైన ఆధారపడి ఉంది. అది చాలా విషయాల్లో ఎంపెరికల్ సైన్స్లో ఉంది. చాలా రోగాలకు వైద్యమే లేదు అక్కడ, అది ఎంపెరికల్గా ఉంది. కానీ ఆయుర్వేద వైద్యం వచ్చినట్లయితే ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, ఉపమాన ప్రమాణము, శబ్దము, ఆప్తవచనము, యుక్తి ప్రమాణాన్ని ఆశ్రయించుకొని ముఖ్యంగా చాలా లోతైన శాస్త్రీయమైన విజ్ఞానాన్ని కలిగి ఉంది. కాబట్టి ఇది ప్రపంచంలో ఉండేటటువంటి రకరకాల కాన్సెప్ట్స్ను తనలో ఇముడ్చుకోగలుగుతుంది. కాబట్టి ఈరోజు మల్టీనేషనల్స్ కూడా భయపడుతున్నారు ఆయుర్వేద వైద్యాన్ని చూసి. వాళ్ళు కూడా సరికొత్త దిశలో ఆయుర్వేద వైద్యాన్ని ప్రచారం చేద్దామన్న ఉద్దేశంతో కూడా ఉన్నారు.
ఎస్ డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో ఏ మెడిసిన్ వాడాలన్నా భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. Because side effects ఎలా ఉంటాయో, ఏమైనా డ్రగ్ కంటెంట్ ఉంటుందా, ఇలా రకరకాల ఆలోచనలు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఎస్,
శ్రీ గురు ఆయుర్ కేర్లో నొప్పులకి ఎలాంటి ఔషధాలు వాడతారు, వాటి గురించి మాకేమైనా వివరిస్తారా?
సో గురు I care సంస్థ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఉండేటటువంటి ఔషధ కంపెనీలకు ప్రజలకు మధ్యలో చాలా గ్యాప్ ఉంది. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి తగిన విధంగా ఆయుర్వేద ఔషధాలు లేవు. అని క్లాసికల్గా పుస్తకాల్లో ఉండేటటువంటి ఔషధాలని తీసుకొచ్చి కుప్పలుగా పోసి అమ్ముతూ ఉన్నారు. కానీ వైద్యుడు ఏమిటి, సో ఉపశమనాన్ని ఇవ్వడానికి తల బాదుకోవాల్సినటువంటి ప్రత్యేక పరిస్థితి వచ్చింది. ఇంకా ఇంగ్లీష్ వైద్యులు కూడా ఉపశమనం ఇవ్వలేరు, అలా చేయలేరు, ఇలా చేయలేరు అని వాళ్ళ యొక్క సోది ఎక్కువైపోయింది. తర్వాత ఇక్కడ వాళ్ళు ఇచ్చేటటువంటి ఉపశమనమే, చికిత్స ఏమి ఇవ్వరు, కానీ ఉపశమనాన్ని చికిత్స కింద మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయుర్వేద వైద్యంలో అద్భుతమైనటువంటి చికిత్సలు జరుగుతూ ఉన్నాయి. ఉపశమనం ఎవరైనా అపప్రదం వినబడింది. కాబట్టి గురు ఐకేర్ సంస్థ వాళ్ళు ఏమిటంటే ఉపశమనాన్ని ఇవ్వడానికి వెల్సెరా 1000 మిల్లీగ్రామ్స్, తర్వాత వెల్సెరా ఫోర్ట్, వెల్సెరా గోల్డ్, ఇట్లాంటి డ్రగ్స్ అనేటటువంటివి రకరకాల మాడ్యూల్స్లో వచ్చాయి. తర్వాత స్పైనెక్స్ వచ్చి స్పైనెక్స్ గోల్డ్ వచ్చేసి ఇట్లా రకరకాల ఔషధాలు వచ్చాయి. ఇవన్నీ ఒకదానితో ఒకటి కలిసి అతి తక్కువ ధరకు అద్భుతమైనటువంటి ప్రిస్క్రిప్షన్స్ ఇచ్చి ఉపశమనంతో పాటు ఎన్నో రకాలైనటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ని కానివ్వండి, తర్వాత నొప్పితో కూడినటువంటి రకరకాల నొప్పి సంబంధించినటువంటి రోగాలు, ఆర్థరైటిస్ కానివ్వండి, ఫ్రోజన్ షోల్డర్స్ కానివ్వండి, యాంకిలోసింగ్ స్పాండిలోసిస్ కానివ్వండి, క్రానిక్ బ్యాకేక్ కానివ్వండి, సర్వైకల్ కార్డ్ కంప్రెషన్ కానివ్వండి, wedge compression, degenerative disc disease కానివ్వండి, ఇట్లాంటి రోగాలన్నిటికీ ఉపశమనంతో పాటు చికిత్స ఇచ్చే అద్భుతమైన రీసెర్చ్ ఓరియంటెడ్ డ్రగ్స్ దాదాపు 30 సంవత్సరాల విశిష్ట అనుభవంతో దాదాపు మాకు ఆనువంశంగా వచ్చిన 14 తరాల వైద్య వంశంలోంచి వచ్చిన అద్భుతమైన విషయాలను కూడా ప్రజలకు పరిచయం చేయడానికి శ్రీ గురు ఆయుకేర్ సంస్థ ఆవిర్భవించింది.
Right, thank you doctor గారు. ఇది వాళ్ళ Life Line. చూస్తూనే ఉండండి TV9.